ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల పైన పెద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు జరుగుతున్న ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పాల్గొని ప్రభుత్వాన్ని ఇదే డిమాండ్ చేస్తున్నాం మదనపల్లిని సంవత్సరం అన్న ఇంతవరకు ఏమని మాత్రం పట్టించుకొని ఈ ప్రభుత్వం తొందరగా కళ్ళు తెరిచి మదనపల్లి కావాల్సిన సదుపాయాలు అన్నింటినీ ఏకదాటిగా పూర్తి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఇప్పటివరకే అన్నగారు చెప్పినట్టు ఉన్న సమస్యలతో పాటు మదనపల్లిలో ట్రాఫిక్ కానీ బీటీ కళాశాలను యూనివర్సిటీగా అదే విధంగా జిల్లాను ప్రకటిస్తామని చెప్పి ఇప్పటికే సంవత్సరం భయపడుతున్నా ఏ లాస్ట్లో ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు చేయాలనుకున్నారా ఇదంతా చూస్తా ఉంటే ఓట్ల కోసం మీరు ఇచ్చిన వాగ్దానాలే తప్ప ఇప్పటికీ ప్రజాకాంక్షతో ప్రజల కోసం మీరు చేస్తున్నది ఏది లేదని చెప్పి మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం అదే విధంగా మనకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంతవరకు వెళ్ళిపోయిన డాక్టర్లు కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన దాదాపు యాభై మందికి పోయిన స్టాఫ్ను ఒక్కరిని కూడా రీప్లేస్ చేయకపోగా ప్రజల ఆరోగ్యాల మీద మీరు దెబ్బ కొడుతున్నారు ఇలాంటి సదుపాయాలు ప్రజలకు ఇబ్బంది పెడుతున్న మదనపుల్లో చాలా ఉన్నాయి అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కటి ప్రజా మీరు మీ ఓట్లు రాజకీయం చేయకూడదు కేంద్రంలో ఉన్న బీజేపీతో మీరు అడ్డగా కాబట్టి వారు ఏం చెప్తే అది చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మీరు కట్టేట ముంచే కార్యక్రమాన్ని ఒడిగట్టారు మీరు బీజేపీ విధి విధానాలను పక్కన పెట్టి నిజమైన మీ ప్రజాకాంక్షలు తీసుకుంటే ఇది ఎంతో కొంత చేయగలని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను